కావలి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా కాటా భాస్కర్ రెడ్డి డైరెక్టర్లుగా సోమయ్యకారి రమణ కమతం ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు కావలి శివాలయం పక్కన గల కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దొగమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు తమకు అప్పగించిన బాధ్యతలను నెరవేరుస్తామని చైర్మన్ డైరెక్టర్లు ఈ సందర్భంగా తెలిపారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు ఇవ్వటం జరిగిందని తెలిపారు ఒక్కొక్క బదులు ఇంకొకరి వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి సాగించేటువంటి ప్రాంతం కూడా పాతూరు అటువంటి ప్రాంతం ఇప్పుడు అదృష్టం వచ్చి ఏ భూమిని నమ్ముకుంటే భూములు నమ్ముకుని వాడు చెడిపోవడం అన్నట్టుగా ఈరోజు పాతూరు వాస్తవీళ్ళందరూ కూడా పనులు చేసుకుంటున్నా ఏ ఒక్క రోజుల్లో భూమిని నమ్ముకోకుండా భూమిని భద్రతగా పంచుకొని భూమిని నమ్ముకున్నారు కాబట్టి ఈరోజు ఆ విలువ విలువచ్చేది పాత్రలో ఉన్నటువంటి వ్యవసాయ రైతులందరూ కూడా ఈరోజు కోర్టింగ్ అయినారు వాళ్ళ నిబద్ధతకి వాళ్ళు ఈరోజు ఒక ఉన్నత స్థాయికి రావడానికి ఆ భూదేవి ఉపయోగపడింది వ్యవసాయ దాని ఉపయోగపడడం జరిగింది కాబట్టి వాళ్ళందరినీ కూడా అభివృద్ధిస్తూ ఈరోజు వ్యవసాయ పరపతి సంఘాలు ఒకప్పుడు బ్యాంకు లోన్లు కోసమే ఉండేది అంటే ఒకప్పుడు బ్యాంకులు తక్కువగా ఉండే ఈరోజు బ్యాంకులు విపరీతంగా వచ్చేసాయి బ్యాంకులు విపరీతంగా వచ్చినప్పుడు ఈ పోటీ తత్వంలో సొసైటీ బ్యాంకులో లోన్ పొందాలంటే టైం కొడుతుంది బ్యాంకులో లోన్ కమర్షియల్ బ్యాంకులో లోన్ పొందాలంటే ఉదయపోతే మధ్యాహ్నం డబ్బులు తీసుకొచ్చుకోవచ్చు కాబట్టి ప్రజలందరూ కూడా సొసైటీలు వదిలి కమర్షియల్ బ్యాంకు పోయి కమర్షియల్ బ్యాంకుల్లో లోన్ ఈ ఈరోజు వ్యవసాయ ప్రభుత్వ అంత కొంత తుట్టుపడేది వాస్తవం అయితే ఎప్పటికప్పుడు వ్యవసాయ పర్వత సంఘాలు కొత్త కొత్త విధానాలను అవలంబించుకోవాలి ఒక్క బ్యాంకు లోన్లే కాదు ఇంకా చాలా చేయాల్సిన పనులు రైతాంగానికి కావాల్సినటువంటి పనులు అన్నింటి ఏవి అయినా చేయొచ్చు రైతులందరినీ సమావేశపరిచి ఊరందరినీ ఒక యూనిట్గా చేసుకుని ఆ ఊర్లో ట్రాక్టర్లు దున్నటం కానించి ప్రతి ఒక్క బాధ్యతని సొసైటీ తీసుకుని ఊర్లో పొలం దున్నటం కానించి నాడు కానించి పంట పెట్టడం అందరం కూడా ఊరంతా ఒక సొసైటీగా అందరం కలిసి జాయింట్గా ఖర్చు పెడతాం జాయింట్గా గుర్తుకుందాం జాయింట్గా పట్టుకున్నాం వచ్చిన డబ్బులు ఖర్చంత బాము పంచుకుందామనే సిస్టాన్ని కూడా తీసుకొచ్చేట టెక్నాలజీ సొసైటీలో ఉంది ఈరోజు మనకి మనకి తెలంగాణ రాష్ట్రానికి వెళితే కరీంనగర్ ప్రాంతంలో ఇప్పుడు కూడా సొసైటీలు చాలా గొప్ప దున్నతమైన స్థాయిలో ఉన్నాయి ఈరోజు ఫర్టిలైజర్ షాపులు సొసైటీలో నిర్వహిస్తున్నాయి పెస్టిసైడ్ షాపులు సొసైటీలు నిర్మిస్తున్నాయి బయట డేర కంటే తక్కువ రేటుకి రైతాంగానికి రైతాంగాన్ని చూపించే విధంగా షాపులు ఏర్పాటు చేయొచ్చు మంచి నాణ్యమైనటువంటి పురుగు మందులను అందించే విధంగా రైతాంగాన్ని అందించే దానికి ఈ రోజు ఫెడ్ షాపులు అందించవచ్చు సొసైటీ ద్వారా రైతాంగానికి సహాయం చేసేందుకు సలహాలు ఇచ్చే వరకు మీ పొలంలో ఏ పంట వేస్తే బాగుంటుందో తెలిపేందుకు అగ్రికల్చర్ రైతులతో పాటుగా మన సొసైటీ ద్వారా కూడా ప్రతి ఊరికి రోజు ఒక ఊరికి మన సొసైటీ తరఫున ఒక వ్యక్తిని సైంటిస్ట్ ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో ఉండే పైరుకి సందర్శించి ఏ పంట ఈ పైరికి ఎంత బిండి అయితే పంట బాగా పండుతుందో చెప్పే విధంగా రైతాంగానికి సలహాలు ఇవ్వచ్చు అదేవిధంగా రేపు మనం పట్టించుకున్న పంటకి బిట్టుబాటు ధర రానప్పుడు అగ్రికల్చర్ మార్కెట్లో అనుసంధానం చేసి మనం ఒడ్లు అన్నిటిసప్పుడు అగ్రికల్చర్ మార్కెట్లో భద్ర పరిచే విధంగా చేయొచ్చు లేదంటే ఈరోజు సీఎంఆర్ కింద ఒడ్లు పరిచేసేటప్పుడు బస్తాలు కానించి కూలీలు కానించి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు సొసైటీ ద్వారా అందించి రైతాంగానికి ఎక్కువ రేట్లు వచ్చేటట్టుగా కూడా చేసేటట్లు సొసైటీలు చాలా పాత్ర ఉన్నాయి సొసైటీ అంటే లోన్ ఒక్కటే కాదు దీర్ఘకాలిక లోన్ కావచ్చు బ్యాంకులో దీర్ఘకాలిక రుణాలు తక్కువగా ఇస్తారు సొసైటీలో దీర్ఘకాలిక రుణాలు ఎక్కువగా ఇస్తారు నువ్వు బోర్డు వేసుకోవాలన్నా లోన్ ఇస్తారు బోర్డు మోటార్ బిగించాలన్నా లోన్ ఇస్తారు నీ చదువు సదుపు చేసుకోవాలన్నా లోన్ ఇస్తారు ఇటువంటి లోన్ అన్ని కూడా కోఆపరేటివ్ సొసైటీ అన్న పిఎస్ఈస్లో లోన్లు ఇవ్వడం జరుగుతుంది కమర్షియల్ బ్యాంకులు అటువంటి లోన్లు ఇవ్వడం తక్కువగా ఉంటుంది కాబట్టి మనం సహకార సంఘాల్లో ప్రభుత్వం ఎప్పుడన్నా రుణమాఫీలు ఇచ్చినప్పుడు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేది సహకార సంఘ బ్యాంకుల్లో లోన్లు వాళ్ళందరూ కూడా రుణాలు మాఫీ జరిగినప్పుడు మొట్టమొదటి ప్రాధాన్యత కూడా ఎలక ఇస్తారు రేపు ఇంకొకసారి గవర్నమెంట్ రైతులకి పావుల ఉంటే రుణాలు లేదా జీరో రుణాలు ఇచ్చినప్పుడు కూడా సొసైటీ ఉన్నటువంటి సర్టిఫికేట్ ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనందరూ కూడా సొసైటీలో సభ్యులుగా ఉండి ఇప్పుడు దాదాపు కావాలి సొసైటీలో పద్నాలుగు వందల డెబ్బై మూడు మంది సొసైటీ సభ్యులుగా ఉన్నారు మూడు వందల ముప్పై రూపాయలు షేర్ క్యాపిటల్ కట్టి సొసైటీ సభ్యులుగా ఉన్నారు ఈ సొసైటీ సభ్యుల ఓట్ హక్కులు కలిగేటువంటి విధంగా కూడా ఉంటుంది ఐదు పంచాయతీలకు సంబంధించిన వ్యక్తులు తప్పకుండా ఇప్పుడు ఇప్పుడే కంట్రోల్ చేశారు ఒకప్పుడు సొసైటీకి సంబంధించిన పెయి సేకరణ అవినీతి ఎక్కువైనందు వల్ల ఈ సొసైటీలో దెబ్బతిన్నాయి దీని వల్లనే లేదు ఈరోజు అన్ని సొసైటీలు ఆర్థికంగా బాగా ఉండే విధంగా కూడా ఈ రోజున సొసైటీ పది కోట్ల రూపాయలు ఇప్పుడు కాపులే ఐదు పంచాయతీల్లో పది కోట్ల రూపాయలు పుట్టిగా లోన్లు ఇచ్చింది సొసైటీ రైతాంగం దగ్గర నుంచి సొసైటీకి రావాల్సిన డబ్బు పది కోట్ల రూపాయలు ఉంది ఈ పది కోట్ల రూపాయలు మళ్ళా కలెక్ట్ చేసుకోవడం మళ్ళా కొత్త లోన్ ఇచ్చుకుంటూ ఒకటి సొసైటీ పెంచాల్సిన బాధ్యత ఉంది ఒడ్డు పట్టేటప్పుడు సిఎంఆర్ ద్వారా వీళ్ళకు బస్తాకి ముప్పై రూపాయలు ఎంత ఇస్తారు అది కూడా అన్ని ఖర్చులు కోరు సొసైటీ పది రూపాయలు విడుదల ఉంది ఆ విధంగా సొసైటీ సస్టైన్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ సొసైటీకి ఒక బిల్డింగ్ కూడా ఉంది గోడలు కూడా ఉంది సొసైటీల కింద ప్రతి గ్రామంలో ఉన్న గోడలు నిర్మించవచ్చు ఈ విద్యుబాటు జరిగినప్పుడు అధికారులు మార్కెట్ చేరినప్పుడు సొసైటీ ద్వారా కూడా ఆ గోడలు పెట్టుకునే విధంగా కూడా చేసుకోవచ్చు ఇవన్నీ కూడా మా యువ రాయకుల ముగ్గురు యాక్టివ్గా ఉంది మా భాస్కర్ కి కొంచెం ఒళ్ళు చేస్తే పదో కొంచెం ఒళ్ళు వస్తుంది అనుకుంటున్నా ఆనందంతో తప్పకుండా ఆయన కూడా కష్టపడి చేస్తే మీకు ఎప్పుడు ఎల్ల నేను ఒక రైతు బిడ్డగా మీకు తప్పకుండా అండగా ఉంటాను ఎందుకంటే నా రాజకీయ ప్రస్థానం నా రాజకీయ ప్రస్థానం మొట్టమొదటి పిఎస్సీలో స్టార్ట్ అయింది నేను కూడా సొసైటీ ప్రెస్టెంట్గా ఈరోజు భాస్కర్ రెడ్డి ఎలా ప్రమాణ స్వీకారం చేశాడో అలా రెండు వేల ఐదు సెప్టెంబర్ నెలలోనే నేను కూడా ప్రమాద స్వీకారం చేశాను నా యొక్క యుద్ధంతో మొదలై శాంతియుత వాతావరణంలో ఇనానమస్గా నేను కూడా సొసైటీగా గెలవడం జరిగింది ఆ మాట నా ప్రస్థానమే ఈ రోజు ఇంత సాటిఫికెరగడానికి అవకాశం వచ్చింది ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రబాబు రెడ్డి యామ రామనారాయణ రెడ్డి పాఠకాల వివేకానందరెడ్డిపల్లి జనార్దన్ రెడ్డి నల్లపు శ్రీనివాసరెడ్డి నల్లప్రెడ్డి చంద్రశేఖర రెడ్డి అందరూ కూడా గుట్టిపాటి కొండపరాయుడు ఒల్లిగేరు వేణుగోపాల్ రెడ్డి అందరూ కూడా సొసైటీ ప్రెసిడెంట్గా ఎదిగి ఎదిగి వచ్చినటువంటి వాళ్ళే సొసైటీ అంటే సొసైటీలో సహాయం చేయటం వ్యవసాయం వ్యవసాయం వ్యయ్యము సాయం చేయటం వ్యవసాయంలోనే సాయం సాయం చేసే మనస్తత్వాన్ని పుట్టకొచ్చిన వాళ్ళు కాబట్టి నిరంతరం ఎదురు సహాయం చేసి ఆనందిస్తే మనస్తత్వం ఏర్పడుతుంది కాబట్టి లోన్ ఎన్నో రకాల కష్టాలు పడి లోన్ ఇప్పించడం కాబట్టి చేసే శ్రమం బట్టి ఎదుగుదా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు ముగ్గురు కూడా వీళ్ళ రాజకీయ ప్రస్తావనకి తొల్లు మెట్టుగా భావించి అంచెలంచెలుగా ఎంత ఆసరాగా తీసుకుని ప్రజలందరికీ మీ ఉంటూ మంచి పనులు చేస్తూ రైతాంగ అవసరాలను తెలుస్తూ రైతులతో మన్యాయం అవుతూ రైతుల యొక్క ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తూ సొసైటీ ద్వారా కొత్త కొత్త లోన్లు తెస్తూ ఎక్కడ కష్టపడి ఇబ్బందులు పడుతున్నారో రైతాంగ లోన్లుచ్చి ఆదుకునే దాంట్లో మీ సొసైటీ సభ్యులు కీలక పాత్ర పోషించాలని మనసారా మిమ్మల్ని అందరూ కూడా ప్లస్ చేస్తూ ఈ కావడ నియోజకవర్గం అభివృద్ధి పత్రంలో నడుస్తున్న తరుమంలో మంచి టీమ్ని ఏర్పాటు చేసుకున్నాం మన అగ్రికల్చర్ ఇంకా సరాపాల సొసైటీ ఉంది మన మందు సొసైటీ ఇంకొకటి గౌరవ అందరూ ముసలి సొసైటీ ఉంటే ముసలి సొసైటీకి ఆర్థిక వనరులు లేని కారణం వల్ల మన గవర్నమెంట్ మొన్ననే ఆ సొసైటీని పూర్తిగా రద్దు చేసింది కాబట్టి గౌరవరం గుణముట్ట ముసూలు గ్రామాన్ని అతి తొందరలో కాలు సొసైటీలో కలిపి మీ సొసైటీ పెద్ద సొసైటీగా మార్చబోతున్నారు కాబట్టి మీరు బాధ్యత కూడా పెరగబోతుంది రోజు మీకు ఉచితంగా సొసైటీ ప్రెసిడెంట్ ఇచ్చేంత ఆనందం కాదు రేపు ఎలక్షన్ లో మళ్ళా మీరు గెలిచి తీరాల్సినటువంటి అవసరం ఉంది తీయటం కోసం రైతాంగం అందరితో మనం కావాల్సిన అవసరం ఉంది పదవ బాధ్యత ఆ బాధ్యత పద్నాలుగు వందల డెబ్బైతో మీరు అప్పుడప్పుడు మాట్లాడుతూ వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని సొసైటీ మనసారి అదేవిధంగా విచ్చేసినటువంటి అందరూ కూడా నాయకులే చేయడం మీద కూర్చోవలసిన పేర్లు వస్తే చంద్రున్న వాళ్ళు తక్కువ ఇంకా అందుకనే చాలా మందిని పిలవలేకపోయాం అన్నిదా సందర్భంగా

దేశానికి మన మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు జీవితకాలం ఆనందంగా ఉండాలి ఆయన మన అందరం చల్లగా ఉండే విధంగా నిరంతరం ఆయన గురించి మనం తప్పిస్తూనే ఉండాలని అందరూ కూడా మనం చంద్రబాబు నాయుడు గారు వన్ థర్డ్ జీవించి రాష్ట్రానికి వన్ థర్డ్ ముఖ్యమంత్రిగా ఉండే విధంగా ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చెంది తిరుగుతుందని కూడా తెలియజేస్తూ

కావోలు తెలుగుదేశానికి పాతూరులో లేని విధంగా మీరందరూ మీరు అందరూ పోషిస్తున్నట్టు పాత్రలు వాసులు అందరినీ కూడా అభినందిస్తూ రేపు జరగబోయే మార్చి మున్సిపల్ ఎన్నికలు కూడా కావోలు నలభై వార్డులు తెలుగుదేశం తెలుగుదేశం అండగా మారింది అనే విధంగా మీరందరూ శ్రమించి తెలుగుదేశానికి అండగా నిలవాలని రైతాంగం వీళ్ళే కావాలి పాపం అంటే ఇప్పుడు వ్యవసాయం కాదు అంటే కోటీశ్వరుల ప్రాంతం హైదరాబాద్ లో జూబ్లీ పంచాయతీ ఎంత కోటీశ్వరులో పాత రోడ్ ఇప్పుడు అందరు కోటీశ్వరులు అయిపోయారు ఎందుకంటే నిజంగా భూములు నమ్ముకున్నారు మీరు అంత ఉన్నత స్థాయికి వచ్చారు తప్పకుండా మీ ఆశీర్వాదం జీవితాంతం నాకు ఇవ్వాలని ఎప్పుడు మీకు ఎనలేని సేవలు చేసే విధంగా నాకు ధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇచ్చి ఎప్పుడు మీకు అండగా ఉండే విధంగా ఆశీర్వదించడానికి సందర్భంగా కావాలి పాత్ర వాసు